పెళ్లి చేసినారు. ఫోటోలు గిటాలు కొల్లేప్పుడు. పెద్ద ముసలాయన, మా ఆయన ఫోటో కూడా ఉందా, తీసి పెట్టాను. అటు సరే, ఆయన భయం అప్పుడు ఆయన చూస్తే నాకు ఉచ్చ పోసుకునేది. <laughs> అటంటే ఆయన గుండెల్లో నొప్పి వచ్చి బాగా కొద్ది రోజులు తాగి రౌడీ చేష్టలు చేస్తున్నాడు. నాకు ఇల్లు గిల్లు కట్టుకొని లక్షణంగా ల్యాండర్ బాగా జాగ్రత్త బాగుండింది. నాలుగైదు సూర్లు, రెండు మూడు సూర్లు దొంగతనం పోయింది ల్యాండర్లు. అంటే అదే దిగులు పెట్టుకుని ఆయన పాపం అటంటే మందు కూడా తాగి ముగిచ్చేసినాడు. ఎవరన్నా తాగిన వాళ్ళు వచ్చి కూర్చున్నా కానీ తిట్టేది వాళ్ళని. ఈయన ఏమై అప్పుడే అప్పుడు అంతా మర్చిపోయినాడు, ఇప్పుడు మర్చిపోయినాడు, తాగుతున్నాయి ఆయన అనుకునేది వాళ్ళు. ఈయనకి పట్టుకునేదిలే. తాగిన వాళ్ళు వచ్చి కూర్చుంటే. అట్టా ల్యాండర్ బాగా జరిగేది. ల్యాండర్ అంటే పేరు. జలంధర్ అయిపోయారు.
అంటే? ల్యాండర్ అంటే?
తోమి ఇస్త్రీ గుడ్డలు తోమేది.
అదేనా?
రెండు సూర్లు ఇస్త్రీ పెట్టి డబ్బులు గిబ్బులు అంతా ఎత్తుకొని వెళ్ళినారు. ఉండీలు వేసి పెడుతున్నాడు అయినా పెద్ద ఉండీ తెచ్చా. రెండు సూర్లు జరిగిపోయింది. గుడ్డలు గిడ్డలు ఎత్తుకొని పోయినారు. ఒక సూరి ఏమో కట్టించుకోలే, మా ఆయన మంచి వాళ్ళు కట్టించుకోలే. రెండో సూరి బీదవాళ్ళు గీదవాళ్ళు ఉంటారు మా తోటోళ్ళ, అట్టోళ్ళకంతా కట్టినాడు. మహారాజులు కట్టించుకోలే రెండో సూరి కూడా. ఆ దిగులు పెట్టుకొని ఆయన అట్నే ఉన్నాడా? అటు గుండెల్లో నొప్పి వచ్చి చనిపోయినాడు. ఎట్నే నా పైన ఎట్నే ఊరికి తెచ్చుకున్నాడు.
మీ మీదనే పడి చనిపోయారా?
మూట తాంచుకొని కూర్చున్నాను మంచంలో. అట్టే ఎట్నే ఎట్నే ఊరిపోయినాడు. అటువంటి ప్రాణం ఉండదని మేము ఆసుపత్రికి ఎత్తుకొని పోయినాం. పిల్లకాయలని బెల్లం నొప్పి. ఒకడు మా హైదరాబాద్ మద్రాసులో ఉన్నాడు, చిన్నోడు, లాస్ట్ వాడు, ఇప్పుడు నేను ఉండేవాడు. ఇంకొక ఆయన అట్ట పక్క కళ్యాణ మండపం సాయి ఉన్నాడు. ఒక ఆయన ఏడు దీనిలో సూళ్ళూరుపేటలో ఉన్నాడు.
ఎంతమంది పిల్లకాయలు మీకు?
ముగ్గురు మగ పిల్లకాయలు, ఒక ఆడపిల్ల.
ఇప్పుడు మీ ఆయన అంటే మీకు భయం అన్నారు కదా, భయమైనా కూడా నలుగురు పిల్లకాయలు పుట్టినారా?
భయం అయినా కానీ నలుగురు పిల్లకాయలు పుట్టరు. <laughs> ఎప్పుడో వస్తాడు ఆయన ఇంటికి, 4 రోజులకి, వారానికి అట్ట వచ్చేది.
మీ ఆయన అంటే మీకు ఇష్టమా? ఇష్టమా?
ఇష్టం.
ఎంత ఇష్టమా?
మంచి ఏమంటే బాగా చూస్తాడు, కొట్టినే. బాగా చూసుకుంటాడు.
కొడతాడా?
నా అమ్మ.
అప్పుడు మీరు విడిపోయి వెళ్ళిపోవాలనుకోలే?
కొట్టినప్పుడు మా అమ్మోళ్ళ ఊరికి భయానికి వెళ్ళిపోయేది, ఎవరినో నచ్చిన వాళ్ళని దొరుకుని పనికి ఉన్నారు అప్పుడు మా ఇంటికాడ. మళ్ళీ ఆయన వస్తే వచ్చేసేది కూడా. మా అమ్మ పంపిపోయినా కానీ నేను వచ్చేసేది.
మీరు కొట్టినారని భయానికి వెళ్ళిపోయేది, మళ్ళీ ప్రేమకి తిరిగి వచ్చేసేది.
వచ్చేసేది. పిల్లకాయలు కదమ్మా. అందుకని వచ్చేసేది.
I love you చెప్పేదా మీరా?
మేము అవన్నీ చెప్పుకునేది లేదు తల్లి. ఆహా.
మీ ఆయన చెప్పేదా మీకు I love you?
ఆహా, మా ఆయన చెప్పడు. అవన్నీలే.
ఊరికే తిట్టుకున్నా, గొడవ పడ్డా, దెబ్బ పెట్టినా, ఇంకెట్టయినా మళ్ళీ కలిసిపోయారు. అట్టున్నారు. అసలు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవాలా? అవసరమా?
చేసుకోవాలి అయితే.
ఆహా! మనమే కట్నం ఇచ్చి, మనమే వాళ్ళకి పిల్లకాయల్ని గనిచ్చి మనకి
మేము అప్పుడు కట్నాలు గిట్నాలు లేదమ్మా మాకా.
హ్మ్.
వాళ్ళే ఇచ్చేది, మగోళ్ళే ఇచ్చేది.
ఆహా!
ఒక మేకపోతుని దొల్లియాలా, తొమ్మిది బియ్యం ఇయ్యాలా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటున్నారు.
హ్మ్.
మా అమ్మ నాకు తీసుకోలే, అసాధ్యుడు వాళ్ళు కట్ తీసుకోకూడదని తీసుకోలే.
హ్మ్. హుహు. మీ సమయంలో ఎదురు కట్నాలున్నాయి. ఇప్పుడు ఆడపిల్లకాయలియ్యాలి.
మీరు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకోవాలి మగవాళ్ళకి.
ఆ!
అది
బాగుంది. మీ ఆయన పేరు ఏం పేరా?
జలాంధ్రయ్య.
మీరు పేరు పెట్టి పిలిచేదా?
ఆహా, ఎవరన్నా అడిగినా కానీ కొద్ది రోజులు చెప్పేదిలే మేము సిగ్గుకి.
ఆ! సిగ్గు. హ్మ్.
చెప్పేది లేదు, భర్త పేరు చెప్పకూడదని చెప్పేది లేదు.
హ్మ్. హ్మ్.
అనకనక ఇప్పుడు చెప్తున్నాం చచ్చిపోయినాక.
హ్మ్. హ్మ్.
పేర్లు అడగతల్లా చెప్పాలి కదా, జలాంధ్రయ్య అని చెప్తాం.
హ్మ్. మీరు మీ ఆయన్ని ఏమని పిలుస్తారా?
ఏమైనా కూడా ఏమే ఏమని పిలిచేది, ఏడన్నా ఉంటే కూడా ఏమే అని అంట అంతే.
ఆ! బంగారం, బుజ్జి, ముద్దు పేర్లు పెట్టేది.
అవన్నీ ఏమి లేదమ్మా.
ఆ!
బుజ్జి పేర్లు గిజ్జి పేర్లు లేదు.
<laughs> మీ ఆయన మీకు బుజ్జి పేర్లు పెట్టేదా?
నాకు పెట్టేది లేదు, నాకు కూడా పెట్టేదిలే.
ఆయనేం పిలిచేదా?
ఏమే అంటాడు.
యామే అంటాడు. అప్పుడు మీరేమంటారా? ఆ అంటారా?
ఓయ్ అనేది నన్ను ఎడన్నుంటే.
ఆ!
అప్పుడే ఆందమ్మా పెద్దోళ్ళ కన్నా.
ఆయన గుర్తొస్తే మీకు బాధొస్తదా? నవ్వొస్తదా?
నవ్వు వస్తుందా?
ఆ!
ఇప్పుడు ఉండే లక్షణంగా చూసుకోవడమా, కూర్చొని పెట్టి పని ఏడవ దగ్గర పాసిపోయినా చేసి బతికించుకోవడమా.
ఆ! అంతిష్టమా?
ఇష్టం అన్నది మా భర్త కదా. వద్దు, కుంటోడైనా మొర్రోడైనా మంచం కతుక్కొని అదొక ఇలువమ్మా.
ఆ! ఆ!
భర్త లేకపోతే ఇప్పుడు చూడు,
హ్మ్. భర్త లేకపోతే బాగుందా? ఉంటే బాగుంటదా?
ఉంటే బాగుంటుంది,
ఉంటే కొడతాడు, తిడతాడు, నసపెడతాడు గదా!
నస పెట్టినా బాగుంటుందమ్మా.
ఆ!
ఇలువ ఉంటుంది నలుగురిలో, కొడుకుల కాడ కానీ కూతురు కాడ కానీ ఊళ్ళో మహారాజుల కాడ కానీ ఎక్కడైనా ఇలువ ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్. ఒకవేళ మీరు చచ్చిపోయి మీ భర్త బతికుంటే ఆయనకి బాగుంటదా?
ఎట్నో బాగున్నో బాగలేదో చూసింటారు చూడరు. మగవాడు ఎట్టయినా బతకలేడు కదా, ఆడ మనిషి అయితే బతికిపోతుంది ఎక్కడో దగ్గర చేసుకొని.
బతకలేడు. ఆ! కాబట్టి ఇదే బాగుందయితే.
వయసులో అయితే చేసుకొని ఎక్కడో దగ్గర పని చేసుకొని ఎట్లా పోయిన వాళ్ళ కర్మ మనం చూసేదిలే.
హ్మ్.
ముసలిడు అయిపోయిన అయినా అందుకని ఆయన చేసుకోలేడో బాగా చూసుకుంటారో లేదు.
హ్మ్.
ఇప్పుడు అంటారులే నువ్వు చచ్చిపోయి మా నాయన బతుకున్నా బాగుందని
హ్మ్. హ్మ్.
పిల్లకాయలు అంటారు. మా కొడుకులు ఇంకా అనలామాట.
హ్మ్. హ్మ్.
మీ ఆయన ముసలోడైనా బతుకుంటే మీకు సంతోషమే. ముసలోడైనప్పుడు కొట్లా ఇంకా?
కొట్టేదిలే.
ఆ వయసులోనే మగోళ్ళు అట్టుంటారు కానీ వయసు కొంచెం ఇదైనాక బాగుంటారు. ఇప్పుడు విడాకులు తీసుకుంటున్నారు కదా చిన్నపిల్లకాయలు, అంటే మా వయసు వాళ్ళు. అట్ట విడాకులు తీసుకొని వేరే వాళ్ళతో వెళ్ళిపోవచ్చా, లేదా కొట్టినా తిట్టినా మొగుడుతోనే ఉండాలి?
మొగుడుతో ఉంటే నీళ్ళు ఓడు మా మొగుడిని వదిలేసి వచ్చేసిందే, మనతో ఎట్టుంటుంది అని ఓడు ఇంకా కత్తిని కవలలు పెడతాడు కదమ్మ. కొద్ది రోజులు బాగా వాడుకుంటాడా ఆనాకల్లా ఎత్తుకుంటారు ఏదో ఒకటి. ఎత్తుకునేదో చచ్చిపోయేదో చంపేసేదో అట్టున్నది ఈ దినాల్లో.
అప్పట్లో మీకు విడాకులు అనే విషయమే తెలీదు?
తెలీదు.
తెలుసా?
వెళ్ళినా కానీ వెళ్ళిపోయేది కానీ మళ్ళీ వాళ్ళు పెళ్లి చేసుకునేది కానీ ఇంక మళ్ళీ విడాకులని గిడాకులని ఇన్ని ఏం లే, తెలీదు అప్పట్లో. తెలిసినా విడాకులు ఇచ్చేదిలే. ఇంకా ఆయన పాటికైనా మా పాటికి మేము ఉండేది అంతే, మొగుడిని వదిలేస్తే.
ఆడోళ్ళు ఒక మొగుడుతో కాకుండా 10 మందితో మాట్లాడుతా తిరుగుతా ఉంటారు కదా ఈ రోజుల్లో. అట్ట అప్పట్లో తిరిగితే ఏమనేది?
ఇంకేమైనా ఇప్పట్లో కానీ తిరిగి సున్నపురాలు ఎర్రబోస్తారు మగోడు. ఇప్పుడు సున్నపురాలు తెచ్చా దాంట్లో వదిలేస్తారు మనిషిని. ఇప్పుడు ఎవరమ్మా జవాబు చెప్తుండేదా చెప్పు? ఫోన్లు ఎత్తుకుంటే గంటల తరపున మాట్లాడుతుంటే అట్ట పడి వాళ్ళు పడుతుండే ఇప్పుడు వాళ్ళకి. ఖాళీ నొప్పమ్మా.
మీకే కాళ్ళు నొప్పి అంటున్నారే, ఆ ముసలాయన ఉంటే మీరేం చూసుకోగలుగుతారు?
ఇరిగిందమ్మా పడా కట్టుకట్టుకోవాలా. ఇదో ఈ చెయ్యి ఇరిగిపోయిందా, ఈ చెయ్యి భుజం ఇరిగిందా, పనికుండి లేపుతుండే శేఖర్ కొట్ట దగ్గర. మళ్ళీ అంటే ఈ కాళ్ళు పడ్డానా ఇరిగి ఉండింది, కట్లు కట్టించుకుంటా ఉన్నానా. మళ్ళీ రెండోసారి ఇంట్లో పడ్డా, రెండు కట్లు కట్టినారు అంతే. దుఃఖాలు వస్తాయి చూడు.
అదే కనిపిస్తుంది. ఇట్టున్నే మీరు చూసుకుంటారు మీ ఆయన్ని?
బాగా చూసుకుంటాం ఉంటే పసి పని చేసి అయినా తక్కువ ఉంటాం కూర్చొని పెట్టుకొని.